ఒరే కొండలు ఎక్కడు చేత కాకపోతే కాకపోయింది, ఈ కింద స్వామి పాదాలను ఉంటాయి, ఆ పాదాలు సేవించుకోరా. వెంకన్న పాదాలు దర్శింపలేను. పోని దర్శించకపోతే వాయ్ ఆయనకు ఏదన్నా కొంచెం కానుక ఇవిరా, ఎందుకంటే ఆయన పాపం పెళ్లి కోసం కానీ అప్పులు చేస్తుండు. ఎవరు? వెంకటేశ్వర స్వామి వైభవంగా పెళ్లి చేసుకోవాలని అప్పు చేసుకున్నాడు. కాబట్టి ఎవరన్నా పోయినుంటే తే అంటాడు. నిలబడి నిలువు దోపిడీ పేరు ఆయనకు, నిలువు దోపిడీ చేసుకుంటాడు. కాబట్టి ఏమన్నా ఇయ్యాలరా, ఏం లేదు, ఏం లేకపోతే నీ ఎత్తి ఎంటికరు అంటాడు. ఎంటికరు నీళ్ళ అందుకొరకాను ఏమన్నా ఇరా అంటే ఏ పాటి కానికలందించలేను. ఒరే మరి ఆయన దగ్గరికి పోను అంటావు, పాదాలను చూడ అంటావు, కానుక ఇవ్వాలంటావు, పోని అయితే వాయే ఇక్కడనే ఉండి నువ్వు ప్రార్థించరా. నేను వివరించి నా బాధ వినిపించలేను. ఒరే ఇట్లయితే ఎట్టరా మరి నువ్వు ఎట్లా అనుభవింపబడతావు? ప్రసాదం తీసుకొస్తేనా ఇంటికి పెడతారు, ఇంటికి పోయి భగవంతుని ప్రసాదం అని వాళ్ళకి ఇష్టం లేకపోయినా ప్రసాదం తీయకుంటుంది, కమ్మగా ఉంటుంది, మంచిగా తింటారు. అట్లనన్నా ఉండేవాళ్ళు కొంతమంది, అట్లా కూడా లేకుండా వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇగో దేవుడికి ఉంటే నాకు నచ్చదు, ఆ పేరెత్తకపోయినటువంటి ఉంటారు. అవి అటువంటి పాపాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు శిక్షించండి, మీ నరకానికి పోస్ట్ ఇది రక్షించండి. ఆ ఈ ప్లాన్ బాగానే ఉన్నది. మరి ఇప్పుడు వీళ్ళ సంగతి ఏంటి? మాఫ్ కియా జాయ్. ఏంటి అంటే మనం ఎక్కడో వైకుంఠంలో ఉండేవాళ్ళం కదా, లక్ష్మీనారాయణ అంటే వైకుంఠంలో ఉండేవాళ్ళు కదా, మనం ఈ భూలోకానికి ఎందుకు వచ్చినాం? వచ్చి మీరు అక్కడ ఏడు కొండల మీద ఎందుకున్నారు, నేను ఇక్కడ ఎందుకున్నా? అయ్యో మీకు తెలియదా? మీరు ఒకసారి చెప్పండి అంటే ఇగో వైకుంఠంలో.